కలిపితేమే కాశ్మీర్ ఫైల్ కల్పితమే అనుకుందాం కేరళ స్టోరీ కల్పితమే అనుకుందాం పాకిస్తాన్లో తలలు తెలియ ట్రైన్లో వచ్చినాయి కల్పితమే అనుకుందాం గార్సే గాంధీని చెప్పింది నిజమే కావచ్చు ఒక్కడిని చెప్పాడు గాంధీ మా కానీ పాకిస్తాన్ నుంచి మన ఐందవ తలలు ఎన్ని వచ్చాయో తెలుసా ఎన్ని ముందాలు వచ్చాయో తెలుసా ట్రైన్లో దేశం విడిపోయినప్పుడు అత్యధికంగా చంపబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చెప్పబడుతున్న వాళ్ళు హిందువులే తెలుగు మీడియాకి విజ్ఞప్తి చేస్తున్న ఎవడో పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు ఎవడో అఘోరి వేసుకొని పోతే ప్రధాని వేసుకొని పోతే దాన్ని ఫేమస్ చేశారు పశ్చిమ బెంగాల్లో పూజ కూచకోతకు వస్తున్నారు ఇప్పుడు చూస్తున్నారు కదా ఫేస్బుక్లో వాట్సాప్లో కొన్ని టీవీలో తెలుగు ఛానల్స్ మాత్రం చూపెట్టడం అవునా కాదా ఇకనైనా మన అందరం ఏకమై ఉండాలా ఎందుకంటే బెంగాల్ ఇటు కేరళ తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో విచ్చరించిపోతుంది మనకు రిలీవేషన్లు ప్రధానం కాదు అన్న బేట మన సాంప్రదాయం ప్రధానం మన ఆచారమే ప్రధానం మన భావితరాల కోసం మనం ఏకమై ఉందాం అఖండ భారతాన్ని నిర్మించుకుందాం సమర్థమైన నాయకుడిని ఎన్నుకుందాం దయచేసి ఎందుకంటే మన శక్తి కోసం మన భూభాగం కోసం పాపం తల్లి కొడుకు తండ్రిని కొడుకుని చంపేశారు ఎంత దారుణం వాళ్ళకి ఒక్కబోడు అంటేనే తెలియదు దిశగా చెప్పాలంటే సవరణ మాత్రమే చేశారు ఏ దేశంలో వక్కుబోర్డు లేదు అని ఒక భారతదేశంలో అండగట్టారు చట్టాలు చూసుకొని ఎప్పుడు తయారయ్యా మన కోసం ప్రార్థనా చట్టాలు కూడా అన్నీ కూడా మనకు వ్యతిరేకంగానే గవర్నమెంట్ సపో సపోర్ట్ చేసింది తయారు చేసింది ఎందుకు మనలో ఐక్యత లేక ఇలా చేసినది ఇకనైనా దయచేసి భగవత్ బంధువులారా హిందూ బంధువులారా ఏకంగాండి అఖండ భారతాన్ని నిర్మించుకుందాం అందరం ఏకమై ఉద్యమిద్దాం హిందువులకేమైనా అయితే మనందరం బయటకు వద్దాం ఏమీ చేయనక్కర్లే హిందువులు హిందువులు బయటకు వస్తే చాలు దయచేసి బయటికి వస్తే రాజోడు చూశారు వీరభద్ర స్వామి మీద రాళ్ళు వేశారు మీ అందరూ తెలిసేది మనము ఏ ఏ యాత్ర మీద రాజు వేయబిడ ఇక్కడైనా మారండి దయచే శక్తి కోసం మన భూభాగం కోసం మన సాంప్రదాయం కోసం మన పెద్దల కోసం ఎంతో తాగబంతో ఇలా ఉన్నా ఇక్కడైనా మీరందరూ ఏకమవుతారని ఆశిస్తున్నాను ఎవరో ప్రాష్ట్ర చనిపోతే రోజు బ్రేకింగ్ న్యూస్ వేశారు అవునా కాదా హిందువులు మూచకూత వస్తుంటే ఒక్క తెలుగు చాను కూడా మన గురించి ఖండించదు ఒక ప్రతిపక్షం కూడా ఖండించదు అవునా కదా ఓవర్సీ ఏమన్నాడు పాలస్తీనా తగలబడుతుంది అన్నాడు ఇజ్రాయెల్ దాడుల్లో ఇక్కడ మరి ఫస్ట్ టైం వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో బంగ్లాదేశ్లో ఎందుకు చనిపోతున్నారు కదా మనము ఐక్యంగా ఉన్నంత సేపే మనకు బలం మనందరం మెజార్టీగా ఉన్నంత సేపే బలం మన మైనార్టీలో పడితే మన శక్తికి మనకు రక్షణ ఉండదు బలం ఎక్కడో లేదు బిడ్డ మన దగ్గరే ఈశ్వరుడు ఇచ్చాడు అందరి వేగమైతే బలంగా ఉంటాం తాడు ఎంత గట్టిగా ఉంటుందో అన్నీ ఉన్నప్పుడు అలా ఉండాలి రామనామ జపం చేసుకుంటూ రాముడు హనుమంతుడు మన శక్తినివ్వాలని కోరుకుంటున్నాను మీరు పది మందిని నడి చేయండి మీరు పది మందిని దయచేసి షాపులు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో శక్తి ఉన్నది అమ్మాయి ఉంటుంది నీ పుట్టిన అమ్మాయి ఉంటుంది మీ చెల్లెలు ఉంటుంది మీ తోగుట్టు ఉంటుంది మీ ఇల్లాలు ఉంటుంది వాళ్ళే శక్తి వాళ్ళకు నిమ్మకాయ మంచిగా పసుపు రూపం బట్టి నీ షాపు కట్టించుకుంటే నీ వ్యాపారం యదీప్యమానంగా ఉంటుంది నీ ధర్మానికి కాని చేసే వాడి దగ్గర నువ్వు కట్టించుకుంటే నీ ధర్మం ఉండదు నీ షాపు ఉండదు నీ సంపద ఉండదు నీ శక్తి కూడా ఉండదు ఇదేమై ఉందాక భారత నిర్మించుకుందాం సనాతన ధర్మకి धर्म की भारत माता की सनातन धर्म की सीता रामचंद्र भगवान की सीता जी की पवन सुत हनुमान की